నేను సూటికి ఒక్క మాట అడగదలుచుకున్న చంద్రశేఖరరావు నీకు ఏమాత్రం సిగ్గునో ఒక్క మాటకు సమాధానం చెప్ప ఇక్కడ ఎన్నికల రోజు పోలింగ్ రోజు పొద్దునే నాగార్జున సాగర్ భూభాగం మొత్తం తెలంగాణలో ఉంది నాగార్జున సాగర్ ప్రాజెక్టు కంప్లీట్గా తెలంగాణ స్వాధీనంలో ఉంది కనీసము శ్రీశైలం అన్న సగం వాళ్ళ చేతిలో ఉంది సగం మన చేతిలో ఉంది జగన్మోహన్ రెడ్డి పోలీసులు తుపాకులు వేసుకొని నాగార్జునసాగర్ డ్యామ్ మీదకి వచ్చి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకోరు ఈ సన్నాసి రండా జగన్మోహన్ రెడ్డి తెలంగాణలోకి వచ్చి నాగార్జున సాగర్ ప్రాజెక్టును ఆక్రమించుకుంటే నోట్లకెళ్ళి మాట వెళ్ళలే రండ పనులు చేసింది లొంగిపోయింది నువ్వు రావు నువ్వు రండగాడి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జునసాగర్ మీద తుపాకులోకి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వచ్చి చూడమను ఇవాళ రమ్మను వచ్చి నాగార్జునసాగర్ మీదకి రమ్మను జగన్మోహన్ రెడ్డిని నువ్వు రండగాడివి జగన్మోహన్ రెడ్డికి ప్రాజెక్టును తాకట్టు పెట్టి తుపాకులు తీసుకొని వచ్చి నాగార్జున సాగర్ డ్యామ్ను ఆక్రమించుకుంటే పల్లెతు మాట మాట్లాడలేదు నువ్వు పోయి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి నిధులను కేటాయించినోడు నువ్వు వచ్చి మా మమ్మల్ని బద్నాయం చేస్తావా మా మీద మాట్లాడతావా వాస్తవాలు ఇట్లుంటే అబద్ధాలతోని అధికారం కోల్పోయిన నిరాశ నిస్పృహలతోటి ఈరోజు మమ్మల్ని బద్నాయం చేసే కార్యక్రమం పెట్టాను అందుకే నేను సూటిగా ఈ ఆధారాలు మీ ముందలు చెప్పి మీ ముందర మాట్లాడితే రేవంత్ రెడ్డి సెక్రటేరియట్లో సమావేశం పెట్టి చాలా మాట్లాడి ఆయన కథ ఏంది ఆయన కమా అని ఆయన మాట్లాడతాడు అందుకే నేను సూటుగా ఈరోజు మంత్రివర్గ సమావేశం అవుతుంది అసెంబ్లీ సమావేశాలు ఎప్పటి నుంచి ఉంటాయో సాయంత్రం వరకు మీకు చెప్తాము అసెంబ్లీ సమావేశాలలో వైట్ పేపర్ ప్రాజెక్టుల మీద రిలీజ్ చేస్తాం ప్రాజెక్టు ల్యాండ్ ఓవర్ మీద చర్చ పెడతాం నలభై ఎనిమిది గంటలు నువ్వు కోరుకుంటే ఇంకెక్కువ కావాలన్నా తలుపులు మూద్దాం భోజనాలు అక్కడనే పెడదాం బట్టలు తెచ్చుకో మేము వస్తాం మామ అల్లుడు మీరు ఇద్దరు రాండి లేకపోతే ఎంబడి కొడుకుని తెచ్చుకో రావతలు మీ బిడ్డు ఉంటే ఆమెను కూడా ఉమ్మడి సమావేశాలు పెడదాం ఒకవేళ చర్చ చేద్దాం అంటే శాసన మండలి శాసనసభ ఉమ్మడి సమావేశాలు ప్రత్యేకంగా ప్రాజెక్టుల మీద జలాల మీద చర్చ పెడదాము మాకెవ్వరు లేరు నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరమే మాట్లాడతాం సంబంధిత శాఖ మంత్రిగా వారు మాట్లాడతారు ముఖ్యమంత్రిగా నేను మాట్లాడతాను చంద్రశేఖరరావు హరీష్ రావు తారక రామారావు కవితారావు నలుగురు మీరు ఒకరి తర్వాత ఒకరు అలచిపోకుంటే ఎంతసేపు అయినా మాట్లాడదాం చర్చ చేద్దాం నీకు చిత్తశుద్ధి ఉంటే నీకు నిజాయితీ ఉంటే ఈ చర్చలకు రాకుండా ముఖం చాటయకు చంద్రశేఖరరావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నీ పదేళ్ళ పరిపాలనలో తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా ఉన్న తెలంగాణ ప్రాంతాన్ని సస్యశామలం చేయడానికి పచ్చని పైర్లు పంటలు పండడానికి నువ్వు కృషి చేస్తే పూర్తిగా నదీ జలాల మీద సాగునీటి ప్రాజెక్టుల మీద చర్చ చేద్దాము చర్చ జరిగినంతసేపు నువ్వు కూర్చోవాలి నువ్వు మాట్లాడినంతసేపు ఎంతసేపు అయినా మాట్లాడు నువ్వు నీకు అనుమతిస్తాము నిన్ను అభ్యంతర పెట్టము నువ్వు నీ అల్లుడు ఎందుకంటే ఐదేళ్ళు నాయన మంత్రి ఐదేం లీన మంత్రి సాగునీటి ప్రాజెక్టు ఐదేళ్ళు ముఖ్యమంత్రి పదేళ్ళు లేని ముఖ్యమంత్రి ఐదేళ్ళు ఆయన ఆర్థిక మంత్రి వ్యవహారం అంతా మధ్యలోనే జరిగింది మీకు పూర్తిగా అవకాశం ఇస్తాం ఒక్క నిమిషం కూడా నీ మైక్ కట్ చేయం రావు రా ప్రతి డాక్యుమెంట్ తీసుకొని నేను మా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మేము మాట్లాడతాం వాస్తవాలను ప్రజలకు చెప్తాం ఎవడు ద్రోహి ఎవడు దొంగ ఎవడు లొంగిండు ఎవడు వంగిండు ఎవడు ప్రాజెక్టులను తాకట్టు పెట్టిండు ఎవడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ తెలంగాణకు అత్యంత ద్రోహం జరిగింది ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన అన్యాయానికంటే అరవై ఏళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన పరిపాలనలో జరిగిన నష్టానికంటే చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన పదేళ్లలోనే కృష్ణానది జలాలలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది నేను నిర్దిష్టమైన ఆరోపణ చేస్తున్నా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుప్పు మేస్త్రిగా ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడాలి సరే కాలం కలిసి మీ అదృష్టమో మా తెలంగాణ ముఖ్యమంత్రి కూర్చో కూర్చున్నాం గతంలో చిల్లరగా లెక్క పోటీగా లెక్క ఆవరగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి నీ పదవిని బట్టి దానికి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి ఉద్యమ నాయకుడు రాణాన్ని పరంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు పది సంవత్సరాలు తెలిసిన తెలంగాణ బ్రహ్మాన్ని చేస్తా నాయకుడు కేసీఆర్ గారిని కట్టుకుని హౌరే రేవంత్ రెడ్డి మేము అనుకుంటే మేము ఉంటుంది వారా ఈ కాంగ్రెస్ ఉందిరా మీ లీడర్ ఉందిరా మీ ఉద్యోగాలు ఖండన చేస్తే ప్రాణంతో కలిపి పాడుతు కలిపి పాడుతు ముట్టుకున్న కానీ మేము ఆ కక్ష సాధింపు కోరికలు ఉంది మేము అభివృద్ధి చేయాలి ప్రజలకు పని చేయాలి కష్టపడాలి పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నిలబెట్టాలి దళితుల జీవితంలో కలుగు రావాలి రైతుల మొక్క మీద చిరునందు రావాలి క్రీస్తుల గోదావరి కలగాలు తెలంగాణ బీడు ే మళ్ళతు <experiences> <gutific filtrate>